నమస్తే, బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ Anantha Lakshmi అమ్మ ఉన్నారు. అమ్మనడి మనకున్న సందేహాలన్నీ నివృత్తి చేసుకుందాం. నమస్కారం అమ్మా.
నమస్తే.
అమ్మ, అపుత్రస్య గతిర్నాస్తి అని మనకు ఉంది. అంటే పుత్రులు లేని వాడికి
గతులు లేవు.
గతులు లేవు. ముఖ్యంగా చాలామంది వినేది ఏంటంటే Punnama Narakam నుంచి తప్పించబడాలంటే పుత్రుడు ఉండాలి అని అంటారు. మరి పుత్రులు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి?
పుత్ అనే పేరు ఒక నరకం ఉంది. నరకాలు చాలా నరకాలు ఉన్నాయి కదా. మనకు ఒక సినిమా వల్ల కొన్ని పేర్లు మనకు తెలిసాయి.
అవును.
అందులో <laughs> చెప్పబడింది ఏమిటంటే పుత్. పుత్తు అనే పేరున్నటువంటి నరకం పుత్ నామ పున్నామ, Punnama Narakam నుంచి ఉద్ధరించేటటువంటి వాడు పుత్రుడు అన్నారు.
Punnama Narakam పుత్రుడు.
అటువంటి పుత్రుడు లేకపోతే గతులు లేవు, ఉత్తమ గతులు లేవు అని అనుకుంటారు. కానీ మనకి కాళహస్తి శతకంలో కొడుకులు లేరటుంచు నేట్టురు జనుల్ అని నూరుగురు కొడుకులు ఉన్నటువంటి ధృతరాష్ట్రుడికి ఏ గతి పట్టింది, కొడుకులే లేనటువంటి శుకుడికి ఉత్తమ గతులు రాలేదా అంటాడు. ఇది మామూలుగా జనసామాన్యానికి వర్తించేటటువంటి మాట. తర్వాత గతుల మాట ఎట్లా ఉన్నా ఈ లోకంలో ఉండగా పూర్వకాలంలో కొడుకులు తల్లిదండ్రులను చూసేవారు.
ఇప్పుడు <laughs> అవును.
పూర్వకాలంలో అని చెప్పాను నేను. అంచేత పూర్వకాలంలో కొడుకులు ఇష్టం ఉన్నా లేకపోయినా తల్లిదండ్రులను చూసేవారు. అది తప్పనిసరి, ఒక సోషల్ ట్యాబు ఉండేది తల్లిదండ్రులను చూడకపోతే.
అవును.
కానీ ప్రస్తుతం అది వర్తించదు ఒక మాట. తర్వాత ఇక్కడ దీనికి మరొక మాట కూడా చెప్తారు. కొడుకులు అని అంటున్నారు కానీ పుత్రుడు అనే పదానికి పుత్రికలుంటే కొడుకులు లేని పరిస్థితి వచ్చింది, అది కూడా ఉంటున్నారు.
అవును.
మగపుత్రుడే అని అంటే మగవాడు మాత్రమే, మగపిల్లవాడు మాత్రమే అని.
మగ.
కానీ పుత్ర శబ్దానికి మనకేమన్నా పుత్రికైనా పుత్రుడైనా సమానమే, సంతతి అని అర్థమే చెప్పుకోవాలి.
ఓకే.
ఎందుకంటే కూతురు ఉందనుకోండి, కూతురుకు పుట్టినటువంటి కొడుకు దౌహిత్రుడుగా అన్ని రకాల ఉత్తర క్రియలు చేయడానికి అర్హుడవుతాడు.
అర్హుడు.
అంచేత కూతురున్నా పర్వాలా. మరి కూతురు కూడా లేని వాళ్ళు,
అవును కదా, కొంతమంది అయ్యో.
కూతురు కూడా లేని వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ సంగతి ఏమిటి అంటే వాళ్ళకి 10 రకాలైనటువంటి సంతానాన్ని మన వాళ్ళు ధర్మశాస్త్రాలు అంగీకరించాయి. ఏమిటంటే దత్తుడు, దత్తత తెచ్చుకోవచ్చు, లేదా దైవదత్తుడు అంటే వెడుతూ ఉంటే ఎక్కడో ఒక పిల్లాడు దొరుకుతాడు, వాడు దైవదత్తుడు అంటే స్వయంగా ఆ కన్న కొడుకుతో సమానం.
వేరే వాళ్ళు దత్తత తీసుకోవడం. ఓకే. ఓకే.
అట్లా చాలా రకాలు ఉన్నాయి. ఈ రకమైనటువంటి పుత్రులు కూడా ఉత్తర క్రియలు చేయడానికి పనికొస్తారు.
ఓకే.
మరి కొడుకులు లేని భీష్ముడి సంగతి ఏమిటి? భీష్ముడు సంతానం వద్దనుకున్నాడు కదా,
అవును.
మరి అట్లాంటప్పుడు మరి భీష్ముడి సంగతి ఏమిటి? ఈ రోజు దాకా అందరూ ఆయనకి ప్రతి భీష్మాష్టమికి ఆయనకి ఇవి తర్పణాలు వదులుతూనే ఉన్నారు.
అవును. పిండ ప్రధానం. అవును. అవును.
కనుక జనసామాన్యాన్ని గురించి చెప్పినటువంటి మాట, కొడుకులు ఉన్నా ఉత్తర క్రియలు చేయకపోతే, బతికుండగా అన్నం పెట్టకపోతే, చచ్చిపోయాక పిండం పెట్టకపోతే, తద్దినాలు పెట్టకపోతే ఏం కుదురుతుంది?
చాలామంది. అవును.
అంచేత అన్నీ సవ్యంగా జరిగేటటువంటి వాళ్ళ మాట. లేకపోతే కూడా ఎవరో ఒకళ్ళ చేత పుత్ర సమానులుగా భావించుకుని వాళ్ళ ద్వారా ఉత్తర క్రియలు చేయించుకునే ప్రయత్నం చేయొచ్చు.
ఓకే. అంటే ఈ మధ్య కాలంలో ఏంటంటే ఈ ఆస్తుల కోసం, వీటి కోసం కొడుకులు ఉన్నా కూడా అంత్యక్రియల్లో పాల్గొనకుండా ఉంటే కూతుళ్ళు ఆ కార్యక్రమం చేస్తున్నారు. అలా చేయొచ్చంటారు?
చేయొచ్చని ధర్మశాస్త్రాల్లో నిషేధం లేదు.
ఓకే.
కాకపోతే ఆడపిల్లలు కొంచెం మానసికంగా నాజూకుగా ఉంటారు, బలహీనం కాదు నాజూకుగా ఉంటారు.
హ్మ్. అవును.
కనుక శ్మశానాలకి వెళ్ళి ఆ కార్యక్రమాలు చేస్తే తట్టుకోలేరన్న ఉద్దేశంతో తప్ప, ఒక సామాజికమైనటువంటి ఆచారమే తప్ప ధర్మశాస్త్రాల్లో అటువంటిది ప్రత్యేకంగా నిషేధించింది ఎక్కడ మనకు కనపడదు.
హ్మ్. ఫైన్.
ఎవరైనా చేయవచ్చు.
ఓకే. అంటే మళ్ళీ పుత్రుల దగ్గరికొద్దాం. సరే, పుత్రుల వరకు పుత్రులు లేకపోతే మరి ఏ విధమైన పెళ్ళిళ్ళు లేకుండా బ్రహ్మచారిగా ఉన్న స్వామీజీల పరిస్థితి ఏంటి?
స్వామీజీ అనేటప్పటికల్లా సన్యాసం స్వీకరిస్తారు కదండి.
హ్మ్. ఆ!
సన్యాసం స్వీకరించేటప్పుడు వాళ్ళకి అనేక జన్మలకి పిండ ప్రదానాలు అయిపోతాయి.
ఓహో! అంటే స్వీకరణ చేసినప్పుడే.
అందుకే కొడుకులు సన్యాసులు అవుతున్నారంటే తల్లిదండ్రులు ఏడుస్తారు, ముఖ్యంగా తల్లి.
హ్మ్. అవును.
ఆ శరీరం తను కని పెంచిన శరీరం అక్కడ అంత 6 అడుగుల శరీరం అక్కడ కనపడుతూ ఉంటే వాడికి పిండం పెడతారు బతికుండగా.
<chuckles> అయ్యో!
ఏ తల్లి చూసి
అంతకంటే ఇంకో దుఃఖం ఇంకేముండదు.
ఉంటుంది. కానీ కొన్ని జన్మల వరకు మళ్ళీ జన్మెత్తి మళ్ళీ జన్మెత్తి మళ్ళీ జన్మెత్తి ఎన్నో ఉంటాయి కదా.
హ్మ్. హ్మ్.
ఎన్ని జన్మల వరకు నాకు లెక్క గుర్తులేదు, కానీ కొన్ని జన్మల వరకు పిండ ప్రదానం చేసేస్తారు.
లేదు గాని అదే.
కనుక ఈ శరీరంతో పూర్వజన్మల్లో ఏ ఏ కర్మల వల్ల ఈ శరీరం వచ్చిందో దానిని ఆ కర్మలన్నింటినీ పోయడానికి ఎన్ని జన్మలు పడతాయో వాటన్నిటికీ సరిపడినటువంటి కర్మలన్నీ చేసేస్తారు.
చేస్తారు కాబట్టి.
అంచేత అతడికి పూర్వజన్మ కర్మ ఏం లేదు, ఈ జన్మతో సంబంధం ఏం లేదు. అంచేత వాళ్ళకెవరు ఏం చేయక్కర్లా.
మంచి చేస్తారు కాబట్టి.
అయినా ఆరాధనలు అవి చేస్తారనుకోండి భక్తులైన వాళ్ళు, వాళ్ళు ఒకవేళ చేయలేదు అనుకోండి, అంత మాత్రాన వాళ్ళకేం నష్టం లేదు.
ఓకే. బావుందమ్మా. అంటే పుత్రులు లేరు అని ఏడ్చే అందరికీ ఒక చక్కటి సమాధానం ఇచ్చారు. పుత్రికలే.
ఉండి కూడా ఎంతమంది చేస్తున్నారండి. నాకు ఒక పెద్ద ఆయనే తిరుపతిలో ప్రొఫెసర్ గారు, ఆయన మనం అందరం చద్దిపెట్ల బతికేనండి అన్నాడు.
అవునమ్మా. హ్మ్.
నాకు అర్థం కాల, చద్దిపెట్ల బతికేమిటంటే పిల్లలందరూ అమెరికాలో ఉన్నారండి, మన వార్త వెళ్ళి వాళ్ళు వస్తే దాకా మనని ఐసులో పడుకోబెడతారు కదా, మనమందరం పాచిపీనుగులమే,
ఆహా! <chuckles> అవును. సర్దిపెట్టు. అవునమ్మా.
మనకెవ్వరికీ కూడా తాజాగా దహన సంస్కారాలు జరగ, అది కూడా పిల్లలు వస్తే మీరు చేయించేయండి ఆన్లైన్ చూస్తామనే పిల్లలు ఉన్నారు.
వస్తే అవునమ్మా, ఉన్నారండి, ఉన్నారు.
అంచేత ఇప్పుడు అలాంటి నామ్స్ గురించి మనం మాట్లాడే పని లేదు. ఉన్న పరిస్థితులలో ఉత్తమ గతులు ఎలా పొందుతామో అన్న దానికి తగిన ఏర్పాట్లు చేసుకోవడం అంతే.
అంతే. ఫైన్ అమ్మా, చక్కటి విశ్లేషణ. కాకపోతే ఏంటంటే కొడుకులు లేని వాళ్ళకు ధైర్యం కలిగించే మాటలు చెప్పారు.
ఏం పర్వాలేదండి, ఎవరున్నా ఎవరు లేకపోయినా ఉద్ధరేదాత్మనాత్మానామని ఎవరిని వాళ్ళు ఉద్ధరించుకోవాలి కానీ ఎవరో ఉద్ధరిస్తారని ఎదురు చూడక్కర్లా.
<chuckles> ఆ! హ్మ్.
నిజంగా గనక సవ్యమైన మార్గంలో జీవితాన్ని గడిపి ఉంటే ఆ క్షణానికి ఎవరో ఒకళ్ళు వచ్చి సొంత కొడుకు కన్నా బాగా ఉత్తర క్రియలు చేస్తారు వాళ్ళకి.
హ్మ్.